మొన్న ఒక వీడియో పెట్టాను కదండి, మా ఆవిడ గొడుగు పోగొట్టింది, నాకు వంద రూపాయలు నూట యాభై రూపాయలు బొక్కెట్టిందని చెప్పాను కదా. అయితే ఫ్లిప్కార్ట్లో మనం గొడుగు బుక్ చేసామన్నమాట అండి. చెప్పాను కదా మనం, మీకు వచ్చేసింది. అది ఎలా ఉందో మీకు చూపిస్తానండి. అన్బాక్స్ చూసారు కదా, గొడుగు అన్బాక్స్ అనమాట అండి. మనదంతా కూడా స్పీడ్గా అయిపోద్ది గొడుగు అన్బాక్స్. ఇది ఏం చేయడం అనుకుంటే అది మనకి ఇలాగ చిచ్చులా ఉంటాయి కదా, ఈ పేపర్ వేయడం అనమాట, మెత్తగా ఉంటుందని, అంటే గొడుగు డ్యామేజ్ అవ్వకుండా అనుకుంటాను. ఇక చూసారా గొడుగు, ఇది మొన్న ఫ్లిప్కార్ట్లో బుక్ చేసాం, నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుంది, వచ్చేసింది అనమాట. ఇంకా చూడండి, ఇంకా ఎలా ఉందండి, బాగుంది కదా, చాలా బాగుంది కదా, మాల్ చాలా బాగుంది ఇది. అయితే ఏముందంటే కొంత రేట్ ఎక్కువ అనమాట. మామూలుది అయితే మనకి నూట యాభై రెండు వందల్లో వచ్చేస్తుంది, రెండు వందలు రెండు వందల యాభై. ఇది మనకి ఐదు వందల రూపాయలు పడింది. ఫ్లిప్కార్ట్లో కొన్నాను. అంటే మా ఆవిడకి ఇదే నచ్చిందంట. సరేలే, ఇంక ఏదో ఆడవాళ్ళు డామినేట్ ఎక్కువ కదా మన ఇంట్లోనే, డామినేట్ చేస్తారు కదా, అందుకని ఇంక ఇది కొన్నాను అనమాట అండి. చాలా బాగుంది కదా అది, మీరు కూడా చూస్తారు. అది ఎక్కువ రేట్ అంత అనవసరం మనకి, గొడుగులు ఏదో రెండు వందలు రెండు వందల యాభై సరిపోద్ది, ఇంత రేట్ అవసరం లేదు. సరే ఏదో పాపం పిల్ల ముచ్చట పడింది కదా అని కొన్నాను అనమాట. ఈ వీడియో ఇంత అనమాట. సరదాగా వీడియో మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. ఇలాంటి గోల్డ్ గొడుగు కాల్సి కొనుక్కుంటారు. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.